హాయ్ అండి, అందరికీ నమస్కారం. సత్యభామ సీరియల్ ఈరోజు ప్రోమో ఏం జరగబోతుందో చూద్దాం. మహాదేవ అయితే గంగాని నువ్వు నా భార్యవు కాదు ఏం కావు, అబద్ధాలు చెప్తున్నావు అని చెప్పి బయట గెంటేస్తాడు. గంగా అయితే బయట ధర్నా చేస్తూ ఉంటుంది, న్యాయం కావాలి న్యాయం కావాలి అని. న్యూస్లో అయితే మహాదేవయ్యకి వ్యతిరేకంగా ఏకమవుతున్న మహిళా సంఘాలు అని న్యూస్ వస్తుంది. అది చూసి అందరూ ఇంట్లో వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. మహాదేవయ్య రాజకీయ పునాదులు పగలబోతున్నాయని న్యూస్ ఛానల్లో చెప్తూ ఉంటారు. వెంటనే సత్య వాళ్ళ మామయ్యతో గొడవ పెద్దది కాకముందే తప్పించుకునే ఉపాయం ఆలోచించాలి అని అంటూ ఉంటుంది. మహాదేవయ్య మాత్రం సత్యను కోపంగా చూస్తూ ఉంటాడు. వెంటనే సత్య ఒక పని చేస్తే డిఎన్ఏ టెస్ట్ జరిపించమని మీరు వెళ్ళి మహిళా సంఘం వాళ్ళకి ధైర్యంగా ఛాలెంజ్ చేయాలి అని చెప్తూ ఉంటుంది సత్య వాళ్ళ మామయ్యతో. ఆ మాటలకి మహాదేవయ్య ఆలోచనలో పడతాడు. అలాగే క్రిష్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు ఏం జరుగుతుందో ఏంటో అని. సత్య మాత్రం లోపల తాను వేసిన ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని సంతోషపడుతూ ఉంటుంది. మహాదేవయ్య మాత్రం అసలు ఏం చేయాలి, ఏంటి ఇలా జరుగుతుంది అని లోపల ఆలోచించుకుంటూ ఉంటాడు. క్రిష్ కూడా చాలా షాక్ అవుతూ ఉంటాడు. మరి ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.